ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సలహాదారునిగా నియమించినందుకు ఆనందంగా ఉందన్నారు చాగంటి కోటేశ్వరరావు గారు. విద్యార్థులకు నైతిక విలువలు నేర్పించడానికి తనకు ఈ బాధ్యతలు అప్పగించిందని, విద్యార్థులకు మంచి నడవడిక, సత్ప్రవర్తన, నైతిక విలువలు నేర్పే కర్తవ్యాన్ని అప్పగించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ జిల్లా తుమ్మాపురంలోని నివాసంలో చాగంటి కోటేశ్వరరావు దంపతులను రాష్ట్ర ప్రభుత్వం తరపున సమగ్ర శిక్ష అభియాన్ సంచాలకులు బి శ్రీనివాసరావు మర్యాదపూర్వకంగా కలిశారు. చాగంటికి పుష్పగుచ్చం అందించి అభినందించారు. తాను త్వరలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలుస్తానన్నారు కోటేశ్వరరావు గారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఆర్జేడీ జి నాగమణి పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించే బాధ్యత తనకు అప్పగిస్తూ సలహాదారునిగా నియమించడాన్ని స్వాగతిస్తున్నాను అన్నారు చాగంటి కోటేశ్వరరావు గారు. ఈ అంగీకారం పదవుల కోసం కాదన్నారు. తనకు ఇప్పుడు గౌరవం ఏమీ తక్కువ కాలేదన్నారు. తనకు అరవై ఐదు ఏళ్లని, మరో ఐదారేళ్లు ఆరోగ్యకరంగా ఏవైనా చేయగలుగుతాను అన్నారు. ఈ సమయంలో తాను వేలాది మంది పిల్లల్ని కూర్చోబెట్టలేనని, ప్రభుత్వం తరపున వారిని కూర్చోబెడితే నాలుగు మంచి మాటలు వారికి చెప్పవచ్చు అన్నారు. ఈ కారణంతోనే తాను ఈ పదవిని అంగీకరించాను అన్నారు. తాను చెప్పే నాలుగు మాటలతో పిల్లలకు మేలు జరిగితే అంతకన్నా సంతోషం ఏముంటుంది అన్నారు. అందుకే ప్రభుత్వం అప్పగించిన ఈ కర్తవ్యాన్ని ఎంతో ఆనందంగా అంగీకరించడం తెలియజేశారు. దేశంలో ఎవరైనా ఏం చేయాలన్నా యువకులుగా ఉన్నప్పుడే చేయాలన్నారు చాగంటి. యువత సన్మార్గంలో నడిస్తేనే వారి కుటుంబాలకి, దేశానికి కీర్తి వస్తుందన్నారు. యువకులు పది మంది కోసం బతకడం అలవాటు చేసుకోవాలని, ఈ దేశానికి నిగ్రహం, సమన్వయం ఉన్న యువకులు ఉపయోగపడతారు అన్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా నిబద్ధత, నైతిక విలువలు పాటించాలని, వాటిని విద్యార్థి దశ నుంచే అలవాటు చేసుకోవాలని వ్యాఖ్యానించారు. పిల్లల అభిరుచులకు తగిన విధంగా తల్లిదండ్రులు ఉండాలని, వారు పిల్లల్లోని నైపుణ్యాన్ని, అభిరుచిని గుర్తించి ప్రోత్సహిస్తే మంచి ఉద్యోగాలు, కవులు, గాయకులు, నిపుణులు, శాస్త్రవేత్తలు అవుతారన్నారు.